ఈ మధ్య అంబటి రాంబాబు గారు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనుల మీద మాట్లాడడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఆయన అమరావతి గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. గత 5 ఏళ్ళు మంత్రిగా ఉండి అంబటి రాంబాబు గారు పోలవరం ప్రాజెక్టు అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అమరావతి పనుల మీద మాట్లాడడం జరుగుతుంది. ఆయన చక్కగా అమరావతి గురించి అర్థం చేసుకుంది ఇప్పుడన్నా మాట్లాడతారేమో అనుకున్నా. ఇప్పటికీ అదే ధోరణిలో అదే పిచ్చి మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏ విధంగా నిర్మిస్తున్నాడో, ఆయన చేసినటువంటి తప్పులేంటో మాట్లాడడం జరుగుతుంది ఆ వీడియోలో. చంద్రబాబు నాయుడు గారు అంటారు 2014 నుంచి 2019 మధ్యన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధాని కింద హైదరాబాద్ని ఇచ్చారు తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి. చంద్రబాబు నాయుడు గారు ఆ 10 ఏళ్ల పాటు అక్కడుండి పరిపాలించుకోకుండా ఓటుకు నోటు కేసు వల్ల ఇక్కడికి వచ్చేసారు. 10 ఏళ్ళు అక్కడుండి పరిపాలించి అప్పుడు కేంద్ర ప్రభుత్వం 2000 కోట్లు ఎంతో నిధులు ఇచ్చింది రాష్ట్రంలో రాజధాని నిర్మించుకోవటానికి. అదేవిధంగా హైదరాబాద్లో ఉండి పరిపాలించుకోమని చెప్పి అవకాశం కూడా ఇచ్చింది. అవేమీ ఉపయోగించుకోకుండా ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు తప్పించుకోవటానికి ఇక్కడికి వచ్చేసాడు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నోటు కేసు వల్లనే ఇక్కడికి వచ్చేసారు అనుకుందాం కాసేపు అంబటి రాంబాబు గారు చెప్పినట్టు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అమరావతిని నిర్మించుకుందాం, మన రాష్ట్రానికి రాజధాని కింద అమరావతి ప్రాంతాన్ని ఓ 30,000 ఎకరాల రైతుల దగ్గర నుంచి లాక్కుండి అమరావతి నిర్మించుకుందాం అని చెప్పి మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక హైకోర్టు తప్ప ఆయన కట్టింది ఏమీ లేదు ఇక్కడ 5 ఏళ్ల పాటు 2014 నుంచి 2019 మధ్యన అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఇది కూడా ఒప్పుకుందాం. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు ఏం చెప్తున్నారంటే, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ మనకి ఎంతో కొంత డెవలప్మెంట్ అయిన సిటీలు ఉన్నాయి. విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, ఇలాగ మన రాష్ట్రంలో కొన్ని టౌన్స్ ఉన్నాయి. వాటిల్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే రాజధానిగా పెట్టాలి. కానీ ఎక్కడో బీడు భూములు లాంటి ప్రదేశాల్లోకి తీసుకెళ్లి అమరావతిని డెవలప్మెంట్ చేయడానికి చూశాడు చంద్రబాబు నాయుడు. ఏం ఉపయోగం? అమరావతిలో రాజధానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేస్తే జనాలు ఏమైనా వచ్చేస్తారా, రారు కదా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అలానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గర 26,000 కోట్లు అప్పు చేసి మరీ అమరావతిని నిర్మిస్తున్నారు. రాష్ట్రం ఏమో దివాలా తీసేసిందని చెప్పి ఒక పక్క నుంచి మాట్లాడుతున్నారు. ఇన్ని వేల కోట్లు అప్పు చేసి అమరావతిని నిర్మించడం అవసరమా అని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఆయన చెప్పేది ఏంటంటే, అమరావతి అనే ప్రాంతాన్ని రాష్ట్రానికి రాజధాని అనేది ఉండకూడదు అనే ఒపీనియన్తోనే ఆయన మాట్లాడుతున్నారు.
మీరు చూసుకుంటే కనుక 2014 నుంచి 2019 మధ్యన అమరావతి రాజధానిగా తీసుకొచ్చినప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడిగారు, పలానా ప్రాంతం ఇది అమరావతి, ఓ 30,000 ఎకరాలు 40,000 ఎకరాలు ఉంటే ఎక్కడైనా రాజధాని నిర్మించుకోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే చేశారు ఆ రోజున. ఆయన ఓకే చేసిన తర్వాత, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో రాజధాని 3 ముక్కలు చేసేద్దాం, 3 చోట్ల పెట్టుకుందాం అని చెప్పి మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారే. పోనీ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అంబటి రాంబాబు గారు అన్నట్టు ఏమన్నా విజయవాడ లేకపోతే వైజాగో లేకపోతే రాజమండ్రో ఇలాగ మన రాష్ట్రంలో ఉన్నటువంటి సిటీలను ఏమన్నా సెలెక్ట్ చేసుకుంటే డెవలప్మెంట్ ఏమన్నా చేశారా 5 ఏళ్ల పాటు అంటే ఏమీ లేదు. 5 ఏళ్ల పాటు గుడ్డు గుర్రం పళ్ళు తోమారా? చంద్రబాబు నాయుడు గారు తప్పులు చేసుకుంటా వెళ్ళారు అని చెప్పి అధికారం పోయిన తర్వాత ఇప్పుడు వాక్కుండా కూర్చున్నారు. అధికారం ఉన్నప్పుడు ఏమన్నా మీరు గుడ్డు గుర్రం పళ్ళు తోమారా? మీ చేతుల్లో అధికారం 5 సంవత్సరాల పాటు ఉంది. 2019 నుంచి 2024 మధ్యన మీ రాష్ట్రంలో రాజధాని గురించి, రాజధాని ఎక్కడ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం మీరు తీసుకుంటూ ఉంటే కనుక చంద్రబాబు చేసినటువంటి వాటిని తప్పులని చెప్పి అనుకుంటానికి ఈ రోజు లేదు కదా. మీరు గుడ్డు గుర్రం పళ్ళు తోమారు 5 ఏళ్ల పాటు. మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతిలో పనులు చేస్తూ ఉంటే దాని మీద పడి ఎడుతూ ఉంటారు. అంబటి రాంబాబు గారు అన్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడని రాజధానిగా చేసామనుకోండి, అక్కడ కూడా భూములు సేకరించాలి. భూములు సేకరించిందే రాజధాని ఏమి అయిపోదు. ఇది హైకోర్టుకి లేకపోతే సచివాలయానికి కాదు భూములు సేకరించాల్సింది. ఎవరైతే పెట్టుబడిదారులు వస్తారో వాళ్ళకి మనం ల్యాండ్స్ ఇవ్వగలగాలి, ప్రభుత్వం ఇవ్వగలగాలి. వాళ్ళకి ఎంతో కొంత రాయితీలు ఇచ్చి, ఇగో మీ కంపెనీలు ఇక్కడ పెట్టుకోండి, మేము వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, ఎలక్ట్రికల్ ఫెసిలిటీ ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇస్తాం, మీరు కంపెనీని ఇక్కడ డెవలప్ చేయండి, ఎంప్లాయీస్ని మా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను తీసుకోండి అని చెప్పి యువతకు ఉద్యోగ కల్పన చేసే అవకాశం ఉంటుంది. ఆ విజయవాడలో రాజధాని కింద తీసుకున్నా అక్కడ కూడా ల్యాండ్లు తీసుకుంటే అక్కడ కూడా రోడ్లు వేయాలి. ఎక్కడ తీసుకున్నా, ఎక్కడ రాజధాని డెవలప్మెంట్ చేయాలనుకున్నా. అంతేగాని విజయవాడ ఉంది కదా అని చెప్పి విజయవాడలో ఎక్కడ పెట్టేస్తారు? ల్యాండ్లు తీసుకోకుండా అయితే అవ్వదు కదా. అమరావతిలో రాజధాని పెట్టాలన్నా ల్యాండ్లు తీసుకోవాలి, విజయవాడలో పెట్టాలన్నా ల్యాండ్లు తీసుకోవాలి, వైజాగ్లో పెట్టాలన్నా ల్యాండ్లు తీసుకోవాలి. లేకపోతే వైజాగ్లో బీచ్లో పెడతారండి ల్యాండ్లు ఏమి తీసుకోకుండా ప్రభుత్వం. పెట్టుబడిదారులు వస్తారు, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వస్తారు. మీరు భూములు చూపించుకోకుండా, ప్రభుత్వం భూములు చూపించకుండా ఎక్కడ పెట్టిస్తారు కంపెనీలు? ఎక్కడ రాజధాని నిర్మాణం జరిగినా భూములు లేకపోతే కనుక ఏ ఇన్వెస్టరు రాడు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి. ఆ విషయం కూడా తెలియకోకుండా 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యే మంత్రిగా ఎలా చేశారో నాకు అర్థం కావట్లేదు.